మంథని ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పోతురాజు సమ్మయ్య, వెంకటలక్ష్మి దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలు ప్రెస్ క్లబ్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అంకరి కుమార్, ఉపాధ్యక్షుడు మహావాది సతీష్, సహాయ కార్యదర్శి బర్లా సంపత్, కోశాధికారి తగరం రాజు, సీనియర్ పాత్రికేయులు కోమరోజు మారుతి, అంకరి ప్రకాష్, మోత్కూరి శ్రీనివాస్, పెండ్యాల రామ్ కుమార్, లక్కాకుల నాగరాజు, గంధం అంజిబాబు, రావుల తిరుమల్, కంది కృష్ణారెడ్డి, బాసాని సాగర్, దొరగుళ్ల రవీందర్, కేసారపు రవితో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు.
ఏ video owning, video going right. చలో.
నల్లగున్నోళ్ళు కూడా తాగకండి.
Happy, happy, happy.
Happy wedding anniversary అన్నా.
Happy wedding anniversary. Video తీస్తానా? వీడియో రేపు ఫోటో రెండు తీస్తానా? ఇప్పుడు దగ్గరికి వస్తానా?
నా వెజ్జేనా?
వెజ్జే, వెజ్జే. ఉన్నారు. ఉన్నా.
పెళ్లి కాని వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. గురు, ఏ, ఓకే. ఓకే, గురు. ఏ గురు.
మా మామయ్య, హ్యాపీ, హ్యాపీ, హ్యాపీ వెడ్డింగ్.
మా మాట్లాడడానికి ఉందా?
వాడికి ఇప్పుడే తిరుగుతున్నాయి కాదే. వాడికి ఇప్పుడే తిరుగుతున్నాయి కాదే.
పెదనా. పెదనా, ఇటు చూడే పెదనా. ఏ, ఏ, ఏ. పెదనా.
రా, మాట్లాడనా, ఇప్పుడు
ఇప్పుడు ఎవరు?
మండే సూర్యుడు.
బగ బగ మండే నిప్పు కణం.
అంది మామ.
హాయ్.
మామ.
అన్నది.
మండే.
మామయ్య.
అయింది.
అన్నయ్య తర్వాతే.
అన్నయ్య ఇచ్చింది. అరే, అది మస్తు వస్తుంది.